కర్నూలు సమీపంలోని బి తాండ్రపాడు వద్దనున్న డైట్ కళాశాల మొదటి సంవత్సరం చదువుతున్న చంద్రకళ అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకుంది. కళాశాల వసతి గృహంలో చంద్రకళ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. గమనించిన తోటి విద్యార్థులు అధ్యాపకులకు సమాచారం ఇవ్వగా హుటాహుటిన విద్యార్థిని కర్నూలు ఆసుపత్రికి తరలించారు. అప్పటికే మృతి చెందినట్లు వైద్యులు తెలిపారు. చదువు అర్థం కావడం లేదని చెప్పేదని మృతి చెందిన విద్యార్థి తండ్రి ఆదినారాయణ తెలిపారు. ఈ ఘటనపై తాలూకా పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
చెప్పకపోతే తల్లి, మేము ఏమంత తక్కువ చేసింది?
సార్, అది పాపకైతే ప్రాబ్లం అయితే మనకైతే ఏం చెప్పలేదు సార్. ఫస్ట్ స్టార్టింగ్లో అయితే అది ఏదంటే కొద్దిగా ఇంగ్లీష్ ఒకటి అర్థం కాకుండా ఉందని అని అనింది. అని అంటే సర్లేమ్మా, ఈ సబ్జెక్ట్ కాకపోతే ఇంకోటి కానీ నెక్స్ట్ ఇయర్ కానీ చదువుకుందాం అని చెప్పిన నేనైతే. చదవాలని గ్యారంటీ ఏం లేదు, చదివినంత చదువు, నెక్స్ట్ ఇయర్ కాబట్టి ఇంకో సంవత్సరం కానీ చదివిస్తా అని చెప్పిన సార్. సర్లే నాన్న అనింది. అది ఒక టీఓపీ ఏదో పంపిస్తారంట మాల స్కూళ్ళకు. అది పంపిస్తే ఒకరొకళ్ళ ఒక రెండు అమ్మ వచ్చిండే, ఆడలమ్మ వచ్చింటే ఇంటికాడికి తోలుకొచ్చుకుంటే ఒక 2 రోజులు సంతకం పెట్టాలంట. సర్లే సంతకం పెట్టకుంటే సార్ని కూడా కలిసిన డైట్ కాలేజీలో, మాది ఏదైనా ప్రాబ్లం ఉంటే మేము మళ్ళా కానీ పంపించి చేస్తాము, దాని గురించి డౌట్ పడాల్సిన అవసరం లేదమ్మా అన్నాడు సార్. అయితే చెప్పినా సార్తో మాట్లాడినా, సరే మాట్లాడినా సార్ ఇంత పని అంటే టీసీలు అంగళూరు కాబట్టి టీసీలు రాలే నాన్న, నావి అందరూ వచ్చినాయి నాకు రాలా అనింది. అమ్మ రాకుంటే వాళ్ళే మళ్ళా పంపిస్తారులే ఒకవేళ. అటు సార్ వాళ్ళకి కాల్ చేసిన నేను, వాళ్ళు చేసినా నేను చేసిన, చేసింటే సార్ ఇట్లా పని సార్ అంటే లేదు మేము డైరెక్ట్ పంపిస్తాంలే, ఇంకా మళ్ళా అటువంటి మేలు పెడితే చాలు ఇంకా అట్లా వచ్చేస్తుంది అని చెప్పినారు. నన్ను చెప్తే సర్లే సార్ అని నేను కూడా కలిసిన మొన్న వరకల్లా సంతకం పెట్టించుకుని సోమవారం రోజు పొద్దున తెచ్చి ఇడిచిపోయినా సార్ అంతే. రాత్రి మాట్లాడి ఏమి జరిగినది మాకు ఇప్పుడు సార్ వాళ్ళు ఫోన్ చేసినారు. సార్ వాళ్ళు ఫోన్ చేసి పాప ఏదో మీకేమైనా ఇంటికాడ ఇబ్బంది ఉందా పాపతో అని అంటే మాకేం ఇబ్బంది లేదు సార్ పాపకైతే అని చెప్పిన. సరే ఇట పని ఇంకా జనరల్ హాస్పిటల్లో పెద్ద హాస్పిటల్లో జాయిన్ చేసినాం, కొంచెం సీరియస్ ఉంది అంటే ఇప్పుడు అంతా గంట కల్లా వచ్చేస్తున్నారు అంతే. ఇంకా ఇప్పుడు అంతా గంట ఏంటో సార్ అంతే, ఏదో మిడుతూరు కావంటే ఎంతసేపు ఇంకా అర్ధ గంట కల్లా వచ్చేసిన అంతే. ఇంకా జి చంద్రకళ సార్, చింతలపల్లి మిడుతూరు మండలం, Inter first year sir, TTC first year sir.
First year sir, DIET college అంగల్ ఇక్కడ తాండ్రపాట్ల సార్. డైట్ కాలేజీ. అనుమానాలు అయితే ఏం లేవు సార్. ఒకరి గురించి అనుకోవద్దు, చేయకూడదు. అది ఏం అనుమానం లేదు సార్. అంతా ఆమె అది ఏం చేసుకుని మనకైతే తెలియదు ఇంకా. ఏ సార్?
సార్, మన న్యూస్ మనలో దీనికి రాదు వస్తుంది వీటి నుంచి. ఏం నిలబడినారు, ఇంకా రాలే టీవీకి.